ప్రజాసేవే వారందరి లక్ష్యం. లక్ష్యం కోసం ఒక్కోసారి మిత్రులవుతారు, ఒక్కోసారి శత్రువులుగా మారుతారు. అలా నిత్యం బిజీ బిజీగా ఉండే వారిని రోటరీ క్లబ్ జంగారెడ్డిగూడెం ఒక చోటకు చేర్చి కొద్ది గంటల పాటు ఆహ్లాదాన్ని పంచింది. భేదాభిప్రాయాలను మర్చిపోయి అజాత శత్రువులుగా మారి ఒకరికి ఒకరు సరదా సవాళ్లను విసురుకుంటూ సందడి చేశారు. దీంతో రోటరీ క్లబ్ జంగారెడ్డిగూడెం ప్రశంసలు దక్కించుకుంది. ఇంతకీ రోటరీ చేసిన ప్రయత్నం ఏమిటి? ఆ అజాత శత్రువులు ఎవరు? వాళ్ళు ఏ విధంగా సందడి చేశారు? ఈ విషయాలను
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, but I don't wanna jinx it, baby, and twist myself at the spine. Don't wanna overthink it, baby. It's just twist your body and mine. Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, but I don't wanna jinx it, baby. Let's not get ahead of my time. Oh, but I don't wanna miss you, baby. So I stand up and speak my mind. Oh, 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 oh.
మ్యాచ్ బీజేపీ జట్టు, జనసేన జట్ల మధ్య నిర్వహించారు. బీజేపీ జట్టుకు ఆ పార్టీ జిల్లా నాయకులు కొప్పాక శ్రీనివాసరావు కెప్టెన్సీ వహించగా, జనసేన జట్టుకు ఆ పార్టీ మండల అధ్యక్షులు ఆకుల రాకేష్ సారథ్యం వహించారు. ఈ మ్యాచ్కు వైఎస్ఆర్సీపీ నాయకులు మేడవరపు విద్యాసాగర్, సొసైటీ చైర్మన్ వందనపు వెంకటేశ్వరరావులు టాస్ వేశారు. బీజేపీ టాస్ను గెలిచి బౌలింగ్ ఎన్నుకుంది. కొప్పాక శ్రీనివాసరావు, వేముల శ్రీనివాసరావు, ఆకుల రాకేష్, బండారు గంగ సురేషులు బ్యాటింగు, బౌలింగు చేసి మైదానంలో సందడి చేశారు. ఈ మ్యాచ్ ఆద్యంతం ఉత్కంఠంగా సాగింది. ఇరు జట్ల సభ్యులు వారిలో దాగి ఉన్న నైపుణ్యాన్ని ప్రదర్శించారు. మ్యాచ్ ముగిసిన అనంతరం ఒకరికి ఒకరు కరచాలనం చేసుకుని కంగ్రాట్స్ చెప్పుకున్నారు.
I'm overheated, can hardly sleep at night, doing crazy dreaming. You're the reason why. Hiding by the baby, losing my mind. Don't try to save me. I feel alive. My world is faster and faster. The tears and the laughter. I'm here for the ride. Yes, yes, I'm an emotional mess. Yes, but you wouldn't want me any less. Yes, 'cause you know how wild it could get. To love an emotional mess.
ను బాబ్జీ 11 జట్టు, కాంగ్రెస్ టీం జట్ల మధ్య నిర్వహించారు. బాబ్జీ 11 జట్టుకు జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ కెప్టెన్సీ వహించగా, కాంగ్రెస్ జట్టుకు గౌతు సత్యేంద్రబాబు సారథ్యం వహించారు. ఈ మ్యాచ్కు టీడీపీ రాష్ట్ర నాయకులు దాసరి శ్యామచంద్రశేషు, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు వామిశెట్టి హరిబాబులు టాస్ వేశారు. బాబ్జీ 11 జట్టు టాస్ను గెలిచి బ్యాటింగ్ ఎన్నుకుంది. ZPTC Polnati Babji, society chairman Vandanapu వెంకటేశ్వరరావులు batting, bowling చేసి సందడి చేశారు. సందడి వాతావరణంలో ఈ మ్యాచ్ ముగిసింది. అనంతరం జనసేన జట్టు, టీడీపీ జట్ల మధ్య మ్యాచ్ నిర్వహించారు. ఈ లీగ్ నుంచి పీపీఎన్ ఫౌండేషన్ జట్టు, జనసేన జట్లు తదుపరి మ్యాచ్లకు ఎంపికయ్యాయి. ఈ మ్యాచ్లకు JRG digital network MD Palaparthi Srinivas, ప్రముఖ సామాజికవేత్త ధనకుమార్, వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు పిపిఎన్ చంద్రరావు, రాష్ట్ర టీడీపీ నాయకులు దాసరి శ్యామచంద్ర శేషులు వ్యాఖ్యాతలుగా వ్యవహరించి క్రీడాకారుల్లో ఉత్సాహం నింపారు. మొత్తంగా చూస్తే రాజకీయ పార్టీల నాయకులకు నిర్వహించిన క్రికెట్ మ్యాచ్లు పండగ వాతావరణంలో ముగిశాయి. రాజకీయ నాయకులు కొద్దిసేపు క్రీడాకారులుగా మారి ఉల్లాసంగా గడిపారు. దీంతో క్రీడా మైదానం అంతా సందడిగా మారింది. ఇటువంటి వినూత్న ప్రయత్నానికి శ్రీకారం చుట్టిన రోటరీ అధ్యక్షులు దాకారపు కృష్ణ, కార్యదర్శి ఉడా రామ్ గోపాల్తో పాటుగా రోటరీ ప్రతినిధులకు రాజకీయ నాయకులు, పట్టణ ప్రముఖులు అభినందనలు తెలిపారు.
జంగారెడ్డిగూడెం రోటరీ సంస్థ ఆధ్వర్యంలో అధ్యక్షులు కృష్ణ గారు వాళ్ళ టీము ఆధ్వర్యంలో ఈ రోజున జంగారెడ్డిగూడెంలో క్రికెట్ మ్యాచ్ మరి నిర్వహిస్తున్నాం జరుగుతుంది. ముందుగా ఇక్కడ వివిధ రాజకీయ పార్టీలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడటం ద్వారా ఈరోజు రాజకీయాలు అవనివ్వండి, సామాజికంగా అవనివ్వండి, అంతా కూడా మరి అనైతికంగా సాగుతున్న ఈ తరుణంలో 10 మందితో కలిసి హ్యాపీగా ఉండాలి అనే ఒక సదుద్దేశంతో ఈ రోజున యువత కూడా రకరకాల ఈ క్రికెట్ బెట్టింగ్లని రకరకాల దుర్వ్యసనాలకు లోనై తల్లిదండ్రులు ఇబ్బంది పడే పరిస్థితి కూడా చూస్తున్నాం. ఒక మంచి వాతావరణం తీసుకురావాలి ఈ ప్రాంతం ఉద్దేశంతో రోటరీ క్లబ్ చేస్తున్న ఈ ప్రోత్సాహానికి అందరం కూడా మద్దతు ఇస్తూ వారిని అభినందిస్తున్నాం.
8 cricket tournament rotary club వారు మన స్పోర్టివ్నెస్ తోటి అన్ని పార్టీలని నూతన ఒరవడి క్రియేట్ చేసే విధంగా అప్లాండ్ ప్రాంతంలో అన్ని పార్టీల వాళ్ళ చేత క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ముందు రెగ్యులర్గా పొలిటికల్లో ట్రైన్ అయిపోయి ఉన్న వాళ్ళందరికీ ఆట విడుపుగా ఈరోజు చక్కగా క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం చాలా సంతోషించదగ్గ విషయం. రోటరీ వారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ ఇది కూడా వన్ ఆఫ్ the పార్ట్గా తీసుకుని అందరికీ ఫ్రెండ్షిప్ని పెంచే విధంగా అందరికీ కూడా స్పోర్టివ్నెస్ని మరియు గెలుపోటముల్ని చక్కగా చాలా ఈజీగా తీసుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేపడుతున్నందుకు జంగారెడ్డి రోటరీ వారికి వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
చక్కగా ఈ ఆహ్లాదకరమైన వాతావరణం మన రోటరీ సంస్థ వారు కల్పించారు. మా రోటరీ సంస్థ అంటే నాకు చాలా ఇష్టం. ప్రజాసేవ చేయడం, ప్రజల్ని జాగృతం చేయడం, ఇటువంటి మంచి మంచి ప్రోగ్రాంలు పెట్టి యువత చెడు మార్గాలకు వెళ్ళకూడదని రోటరీ వారు పెట్టిన ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా కేకేసి మేము పిపిఎన్ ఫౌండేషన్ ద్వారా మేము క్రికెట్ ఆడిట్ చేసిన రోటరీ క్లబ్ వారందరికీ, వారి మెంబర్స్కి, ప్రెసిడెంట్, సెక్రటరీ అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రోటరీ తరఫున ఏర్పాటు చేసినటువంటి మన దాకార కృష్ణ గారికి, అలాగే ఈ రోజున తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ రెండు టీంలు కూడా క్రికెట్ ఆడి మరి చాలా బాగా విజయాన్ని చేకూర్చారు. మరి ఈ యొక్క రెండు టీంలకి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మా యొక్క అభినందనలు తెలియపరుస్తున్నాం. మరి అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని డాకార్ కృష్ణ అలాగే రోటరీ వారు ఏర్పాటు చేస్తాం చాలా ఆనందదాయకం.
మనము రేపొద్దుట పిల్లలందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఇలా తయారు చేసుకుంటూ వచ్చామనుకోండి, క్రీడలు పెరుగుతాయి, ఆంధ్రప్రదేశ్ క్రీడల్లో కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ టైంలో రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ఇంకా చాలా చేయాలని, అంతేకాకుండా పార్టీలు విధంగానే కాకుండా పిల్లలకు కూడా ప్రోత్సహిస్తూ అప్పుడప్పుడు వాలీబాల్ కానివ్వండి, క్రికెట్ కానివ్వండి, బ్యాడ్మింటన్ ఇలాంటివన్నీ ప్రోత్సహిస్తూ ఇంకా చేయాలని రోటరీ క్లబ్ వారు ముందుకు రావాలి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
జంగారెడ్డిగూడెం రోటరీ క్లబ్ అధ్యక్షులు డాకారపు కృష్ణ గారు అండ్ టీం ఒక ఎక్స్ట్రాడినరీ ప్రోగ్రామ్ని డిజైన్ చేశారు. ఈ క్రీడా స్ఫూర్తి అనేది మైదానంలో ఆడటం వల్ల ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఒకళ్ళ మధ్య ఒకళ్ళు ఉన్నటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అన్నీ కూడా తొలగి ఇక్కడ అందరూ కూడా ఒక ఆహ్లాదకర వాతావరణంలో మాట్లాడుకోవటం, ప్రత్యేకించి అన్ని రాజకీయ పార్టీలతో ఈ మ్యాచ్ ఆడించడం అనేది కూడా చాలా అద్భుతమైన విషయం. ఈ కార్యక్రమంలో రాజకీయ పార్టీలతో కూడా వేదికలోకి తీసుకొచ్చి అందరి మధ్య ఒక సహృదయ వాతావరణం ఏర్పరచడం అనేది నిజంగా అద్భుతమైన విషయము. Hats off to Jangareddygudem Rotary Club and team.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జంగారెడ్డిగూడెం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. రెగ్యులర్ టీములతో పాటు పొలిటికల్గా కూడా ఒక అందరూ స్నేహపూర్వక వాతావరణం ఉండాలని పొలిటికల్ పార్టీ వైజ్ కూడా కొన్ని టీములు గ్యాదర్ చేసి టోర్నమెంట్ జరుగుతూ ఉంది. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రోటరీ క్లబ్ని మనం ఖచ్చితంగా అభినందించాలి. అలాగే క్రికెట్ అంటే చాలామంది బెట్టింగ్ల వైపు వెళ్తున్నారు. అలాంటిది కాకుండా ఆటలో ఉన్న ఆడి ఆటను ఎంజాయ్ చేయాలని మెయిన్గా ఈ ఉద్దేశంగా వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. వాళ్ళకి శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాము.
ఈ రోజున రోటరీ క్లబ్ జంగారెడ్డిగూడెం నిర్వహించినటువంటి రోటరీ సూపర్ 8 క్రికెట్ టోర్నమెంట్లో భాగంగా జంగారెడ్డిగూడెంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులు ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే చరిత్రలో లేనప్పుడుగా గత 50 సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే ఎప్పుడూ లేనంత స్పెషల్గా మేము యొక్క ఈ క్రికెట్ టోర్నమెంట్ని డిజైన్ చేయడం జరిగింది. పొలిటికల్ పార్టీస్తో రాజకీయ నాయకులతో ఆడించడం అనేది నిజంగా ఒక సాహసం అయినప్పటికీ మేము చేసాం. అది చాలా సక్సెస్ అయింది. ఈ రోజున చాలా విజయవంతంగా మేము ఈ మ్యాచ్లన్నీ పూర్తి చేసుకున్నాం. ఇందుకు సహకరించినటువంటి రాజకీయ నాయకులు, జంగారెడ్డిగూడెంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మరొకసారి నిరూపించుకున్నారు. వాళ్ళు ఏ వేదిక మీద అయినా సరే వాళ్ళలో ఉన్న భావజాలం కానీ లేదంటే విధి విధానాలు కానీ వేరైనప్పటికీ కూడా ఒక వేదిక మీదకి వచ్చినప్పుడు మేమంతా ఒక్కటే, ఏదైనా సరే ఒక మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మేమందరం కూడా మీకు అండగా నిలబడతామని చెప్పేసి ఒక మంచి మెసేజ్ ఇచ్చినటువంటి జంగారెడ్డిగూడెం రాజకీయ నాయకులకి పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.